ఎర్లీ మార్నింగ్ ఏసీలో జిమ్ చేసుకోవడం, లగ్జరీ కార్లో షికారు షూట్లకు, ఫోటో షూట్లకు వెళ్ళడం, సాయంత్రాలు పార్టీలు చేసుకోవడం, మధ్యలో హాట్ హాట్ రీల్స్ చేసి ఇన్స్టాలో తన ఫ్యాన్స్కు I piece కలిగించడం, ఇలా అన్నట్టుగా ఉండే neha sharma షెడ్యూల్ ఇప్పుడు తన తండ్రి కారణంగా మారిపోయింది. కష్టపడుతూ ఎండలో తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎన్నికల జోరు కొనసాగుతుంది. కొన్ని ప్రాంతాల్లో లోక్సభ, మరికొన్ని ప్రాంతాల్లో అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఈసారి లోక్సభ ఎన్నికల్లో కేవలం రాజకీయ నాయకులు మాత్రమే కాకుండా సినీ తారలు కూడా పాల్గొంటున్నారు. కొన్ని ప్రాంతాల్లో నటీనటులు పోటీ పడుతుండగా మరికొందరు తమ నాయకులకు మద్దతు తెలుపుతూ ప్రచారం చేస్తున్నారు. ఇక తాజాగా బాలీవుడ్ హీరోయిన్ neha sharma కూడా ఎన్నికల ప్రచారంలోకి తన తండ్రి తరపున దిగారు. భాగల్పూర్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా తన తండ్రి ajit sharma పోటీ చేస్తుండడంతో ఆయన తరపున ప్రచారం మొదలుపెట్టారు neha sharma. ఈ క్రమంలోనే తాజాగా బీహార్లోని భాగల్పూర్ జిల్లాలో భారీ రోడ్ షోలో పా పాల్గొన్నారు. ఎండల్లో ఇంత కష్టమైనా తనను చేసేందుకు వచ్చిన జనాల్ని నవ్వుతూ పలకరిస్తూ తన తండ్రిని ఎలక్షన్లు గెలిపించాలని కోరారు.